నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, నిజంగా మనీ అనేది ఎవరికైనా సరే అవసరం అండి. అంటే అర్జెంటుగా మనకు ఒక మనీ అవసరమైనప్పుడు మనం ఎంత స్ట్రగుల్గా మనం ఫేస్ చేస్తూ ఉంటాం, అంటే ఎంత టెన్షన్ పడుతూ ఉంటాం అనేది మనకు తెలుసు. ఎవరి దగ్గరికైనా సరే వెళ్ళి అడుగుతూ ఉంటాం, వాళ్ళు కూడా లేదంటారు. ఇంకా బయట వాళ్ళ దగ్గర కానీ ఫ్రెండ్స్ దగ్గర కానీ ఎన్నో తిప్పలు పడుతూ ఉంటాం. అలాంటి ఒక మనీ కోసం మనం పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. అంటే మన డబ్బు మన దగ్గరికి టైంకి అనుకున్న సమయానికి రావాలి అని. కానీ అండి కొన్ని అవకాశాలు కూడా ఉన్నాయి. అంటే ఒక ఏంజల్స్ నెంబర్ ద్వారా కానీ లేదంటే స్విచ్ వర్డ్స్ ద్వారా కానీ కూడా మనం మనీని అట్రాక్ట్ చేసుకోవచ్చు. అంటే అనుకున్న టైంకి మనం పొందవచ్చు అనమాట. అలాంటి ఒక శక్తివంతమైన ఇటాలియన్ switch word అండి ఇది. నిజంగా ఒకళ్ళు మనకి చెప్పడం వల్ల అది నేను చూసి నా జీవితంలో జరిగిన ఒక విషయాన్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇంకా ఆ మాట ఏంటి, మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మీరు మీ సమస్యలతో సతమతమైపోతూ ఉన్నారా? ఎంతమంది దగ్గర చెప్పించుకున్నా కూడా ప్రయోజనం లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే మీరు ఒక్కసారి ఈ గురువు గారికి ఫోన్ చేయండి. ఈ గురువు గారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన ఫోన్ నెంబర్ 6303087995. ఈ గురువు గారండి చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. మీ సమస్యలు ఎలాంటి సమస్యలైనా సరే, అంటే ప్రేమించిన వారు దూరం అవటం కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ, అత్తాకోడళ్ళ మధ్య సమస్యలు కానీ, స్త్రీ పురుష వశీకరణ కానీ, ఎలాంటి సమస్యలనైనా సరే ఇట్టే పరిష్కరిస్తారు. మన ఇంతకు ముందు కూడా అండి మన ఛానల్లో ఎన్నో రకాల మనీని అట్రాక్ట్ చేసుకోగలిగే స్విచ్ వర్డ్స్ని మనం తెలియచేస్తూ ఉన్నామండి. మొన్నటికి మొన్న మనం ఒక నెంబర్ని, ఏంజల్ నెంబర్ని 13 సార్లు రాస్తే చాలు, అర్జెంటుగా మనీ అవసరమైన వాళ్ళు ఇలా ఉపయోగించి చూడండి అని. అంత శక్తి ఉందండి ఒక ఏంజల్ నెంబర్స్ కానీ స్విచ్ వర్డ్స్ కానీ. చాలామంది కూడా అది ఉపయోగించి అవునక్క నిజంగా నాకు మనీ వచ్చింది అని. అంత అట్రాక్ట్ చేయగలిగే శక్తి అనేది ఆ నెంబర్స్కి ఉంటుందండి. న్యూమరాలజీ ప్రకారం మనం నెంబర్స్ ప్రకారము చూస్తూ ఉంటాం, డేట్ ఆఫ్ బర్త్ని చూసుకుంటూ ఉంటాం, ఏదైనా బయటికి వెళ్ళాలి అంటే ఒక డేట్ మంచిదా కాదా అని చూస్తూ ఉంటాం. అలాగేనండి స్విచ్ వర్డ్స్ కూడా కనిపెట్టబడ్డాయి మనకి. నిజంగా ఈ విశ్వానికి మనం అట్రాక్ట్ అవ్వాలి అని అంటే కొన్ని రకాల స్విచ్ వర్డ్స్ని కూడా మనం అనుకుంటూ ఉండాలండి. అంటే ఎప్పుడూ కూడా అన్ని సమయాలలో మన పూజలు పరిహారాలు చేస్తూ ఉండలేము. ఒక్కొక్కసారి హెల్త్ బాగోకపోవచ్చు, ఒకవేళ గుడికి వెళ్ళలేకపోవచ్చు, పూజ చేసుకోలేకపోవచ్చు. అటువంటి సమయాల్లో మనం ఉన్న చోటు నుంచే ఎలాంటి స్థితిలో ఉన్నా కూడా, ఒకవేళ స్నానం చేసినా చేయకపోయినా, లేదంటే కనుక మనం ఒక పీరియడ్స్లో ఉన్నాము, నాన్ వెజ్ తినేసాము, లేదంటే ఒక మైలు మనకి ఏదైనా సరే ఎవరన్నా ఒక డెత్కి వెళ్ళొచ్చాము, మనం ఇది చెయ్యొచ్చా చేయకూడదా అని ఆలోచించకుండా ఉపయోగించుకోగలిగే శక్తివంతమైన ఒక మాటేనండి స్విచ్ వర్డ్స్. ఈ స్విచ్ వర్డ్స్ అండి నిజంగా ఫారెన్లో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అలాంటి ఒక స్విచ్ వర్డ్ని ఎలా బయటికి ఫేమస్ అయినాయి అని అంటే అందరూ కూడా ఉపయోగించి ఒక మంచి రిజల్ట్ అనేది రావటం వల్లే వాటికి పేరును కూడా స్విచ్ వర్డ్స్ అని పేరు పెట్టారు. మనకి మంత్రాలు అని చెప్పి ఎలా అయితే కనుక పూజలకు చేసే మనకి మంత్రాలను మనం ఎలా అయితే కనిపెట్టారో అలాగే వాళ్ళు మా విషయాలకంటే స్విచ్ వర్డ్స్ అని పేరు పెట్టడం అనేది జరిగింది. అంటే switch word అంటే ఏంటండి, ఒక స్విచ్ చేస్తే ఎలా అయితే కనుక ఒక లైట్ అనేది ఎంత ఫాస్ట్గా టక్కున వెలుగుతుందో అంత ఫాస్ట్గా రిజల్ట్ వస్తుంది కాబట్టి వాటికి స్విచ్ వర్డ్స్ అని పేరు పెట్టారనమాట. ఇంకా అవి ఇంగ్లీష్లోనే కనిపెట్టబడ్డాయండి. అలాంటి ఒక సెంటెన్స్ని కానీ ఒక పదాన్ని కానీ మనం ఎలా అయితే చెప్పబడ్డాయో అలాగే అనుకోవాలి. ఇవి ఉపయోగించడానికి ఎలాంటి నియమ నిబంధనలు లేవు. అలాంటి ఒక శక్తివంతమైన ఒక స్విచ్ వర్డ్ని మనం చూడబోతున్నాం. ఇప్పుడు ఏంటి అని అంటే నిజంగా అండి ఇది చాలా అంటే చాలా అద్భుతం అండి. ఒక 2 డేస్ బ్యాక్ నేను ఉపయోగించి నాకు ఇది ఇంతకుముందు మనం ఇటు మామూలుగా స్విచ్ వర్డ్స్ ఉపయోగించాము, ఇది కొత్తగా ఉంది ఇటాలియన్ switch word అని చెప్పి మనకి తెలిసిన వాళ్ళు చెప్పడం వల్ల నేను దాన్ని ఉపయోగించడం అనేది జరిగిందండి. మనీ అర్జెంటుగా ఒక 2 lakhs అనేది మనకి రావాల్సిన అవసరం అనేది ఉంది. కానీ వాళ్ళు ఇవ్వకుండా తిప్పించుకుంటూ ఉన్నారండి. మనం బయట వాళ్ళకి కట్టాల్సిన పరిస్థితి అన్నప్పుడు నాకు వేరే దారి కనిపించలే. ఏం చేయాలి, బయటకు వెళ్ళి అడిగితేనేమో ఎవరిస్తారండి మనకి, వడ్డీ అనేది ఎక్కువగా ఉంటుంది. బయట మనం అప్పు చేయకూడదు, వడ్డీకి అనవసరంగా తీసుకోవడం ఎందుకు, మన మనీ మనకు వస్తే చాలు. లేదంటే వేరే దారి ఏదన్నా ఉన్నా కూడా మనకి మనీ అట్రాక్ట్ చేయాలి, మన దగ్గరికి రావాలి అంటే కొన్ని విషయాలు మనం కంగారులో మర్చిపోతూ ఉంటాం. ఎక్కడి నుంచి ఆ మనీ వస్తుంది మనకి సడన్గా? మా అందరికి కూడా ఆ డౌట్ అనేది ఉందండి, అక్క మీరు చెప్తున్నారు మనీ అనేది సడన్గా ఎలా వస్తుంది అని. నిజంగా అండి మనకి తెలియని కొన్ని విషయాలు ఉంటూ ఉంటాయి. రావాల్సిన టైం కూడా మనం మర్చిపోయి ఉంటాం. అంటే చేసి చేసి భగవంతుడిని అడిగి అడిగి విసిగిపోయి మనం మర్చిపోతాం, సర్లే అది వచ్చినప్పుడే రానీలే అని. మనకి దేవుడు చెప్తూ ఉంటాడు, నీకు ఎప్పుడు అందజేయాలో మీకు అందజేస్తాను నేను అని చెప్పి. అలాంటి ఒక సమయాలలో మనకి ఈ స్విచ్ వర్డ్స్ కూడా ఉపయోగపడతాయండి. అందువల్ల ఈ స్విచ్ వర్డ్స్ని మనం అనుకుంటూ ఉంటాం. ఇది ఈ స్విచ్ వర్డ్ అండి నేను ఇప్పుడు మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదే స్విచ్ వర్డ్ని నేను అనుకున్నానండి. 9 సార్లు అనుకొని 9 సార్లు రాసి చూస్తే సరిపోతుంది అని చెప్పి మనకి ఒక పెద్ద ఆయన చెప్పారండి. నిజంగా వాళ్ళు ముస్లిం వాళ్ళండి. ఇది అనుకోవడానికి ఎలాంటి మతస్థులైనా కూడా మన ఈ స్విచ్ వర్డ్స్ని మనం ఉపయోగించవచ్చు. అమ్మ మీరు కూడా ఉపయోగించండి అని చెప్పి చెప్పడం వల్ల నేను ఉపయోగించాను అనమాట. ఆ switch word పేరేనండి రిచేజా. అంటే ఇంగ్లీష్లో ఎలా అయితే చెప్పబడిందో అలాగే తెలుగులో కూడా మీకు రాసి చూపించాను. రిచేజా రిచేజా అని చెప్పి మీరు 9 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. 9 సార్లు రాసి చూడండి. మీకు ఎప్పుడైతే కనుక ఒక టెన్షన్గా అనిపిస్తూ ఉంటుందో, ఒక మనీ అనేది మీకు ఎంతైతే అట్రాక్ట్ అవ్వాలి, ఒక 1 lakh కానీ లేదంటే ఒక 10,000 అయినా సరే మీకు మనీ అనేది ఎంత అవసరం అనేది మన పరిస్థితిని బట్టి మనకు తెలుస్తుంది. ఒక 2 lakhs కానీ 3 lakhs కానీ ఎంత మనీ అయినా సరే మీరు ఈ మాట అనుకొని చూడండి ఫ్రెండ్స్. 9 సార్లు దగ్గర నుంచి మీరు ఎన్నిసార్లు అయినా సరే ఈ మాటను రాసి చూడొచ్చండి. నాకైతే ఒక 2 అవర్స్లోనే, 2 గంటల్లోనే నాకు రావాల్సిన మనీ అనేది 2 lakhs అనేది నాకు వచ్చి చేరిందండి. నిజంగా అంత శక్తి ఉందండి ఈ switch word కి. మీరు రాసి చూడండి ఫ్రెండ్స్. ఒక రెడ్ కలర్ పెన్ అయినా సరే, ఒక గ్రీన్ కలర్ పెన్ అయినా సరే, ఏ పెన్నుతో అయినా సరే మీరు రాయొచ్చు. మంచి రిజల్ట్ అనేది మీకు 2 అవర్స్లోనే కనిపిస్తుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయండి.